సింహాచలం అప్పన్నస్వామి నిత్యప్రసాదానికి విరాళాల పరంపర నిర్విఘ్నంగా కొనసాగుతోంది. ఉద్యోగుల విరాళాలతో 1989 ఆగస్టు 14న సింహాచల దేవస్థానం అన్నప్రసాద పథకాన్ని ప్రారంభించింది. ప్రకృతి విపత్తుల వేళ అన్నార్తులకు ఆహారం సరఫరా చేసిన ఘనత ఈ క్షేత్రానిదే. 36 ఏళ్లుగా కొనసాగుతున్న ఈ అన్నప్రసాద పథకానికి విరాళాలు సమర్పించే దాతలకు ప్రత్యేక ప్రాధాన్యమిస్తున్నారు దేవస్థానం అధికారులు. దాతలను 4 కేటగిరీలుగా విభజించారు. 10,000 పైబడి విరాళాలు అందించిన దాతలకు ధ్రువపత్రంతో పాటు విరాళం కార్డును అందజేస్తారు. ఈ కార్డు ద్వారా దాత కుటుంబ సమేతంగా ఏడాదికోసారి స్వామివారిని దర్శించుకోవచ్చు. విరాళం అందజేసిన రోజున అంతరాలయంలో దర్శనం కల్పించి వేద పండితులతో ఆశీర్వచనం చేయిస్తారు. స్వామివారి ప్రసాదము శేషవస్త్రాలతో సత్కరిస్తారు. భక్తులు కోరిన రోజున ఏడాదికోసారి గోత్రనామాలతో అన్నదానం చేస్తారు. ఆ రోజు దాతల వివరాలను బోర్డుపై ప్రదర్శిస్తారు. భక్తులు తమ విరాళాలను సమర్పించేందుకు సింహగిరిపై 3 చోట్ల కౌంటర్లు ఉన్నాయి. దర్శనం అనంతరం ఆలయం వెలుపలకొచ్చే మార్గం, పిఆర్ఓ కార్యాలయంతో పాటు అన్నప్రసాద భవనం వద్ద వీటిని అందుబాటులో ఉంచారు. సింహాద్రి అప్పన్న స్వామికి భక్తులు విరాళాల రూపంలో సమర్పించిన 36,45,41,720 రూపాయల నగదు ప్రస్తుతం బ్యాంకులో డిపాజిట్ల రూపంలో ఉంది. ప్రతి ఏడాది దీనిపై సుమారు 2 కోట్ల మేర వడ్డీ వస్తుంది. ఈ మొత్తంతో ఏడాదంతా భక్తులకు అన్నప్రసాదం వడ్డిస్తారు. భక్తులు సమర్పించిన విరాళాలను ఇతర అవసరాలకు వినియోగించరు. 10,000 పైబడిన విరాళాలను శాశ్వత పథకం కింద బ్యాంకుల్లో జమ చేస్తారు. నెలకు 1,00,000 మంది చొప్పున ఏటా 12 లక్షల మందికి ఉదయము, రాత్రి వేళల్లో అన్నప్రసాదం అందజేస్తున్నారు.